ఉదయగిరి మండలం బండగానపల్లి పంచాయతీ పరిధిలోని బిజ్జంపల్లి గ్రామంలో రైతుల భూములకు సంబంధించి రీసర్వేలో తప్పులు తడకలు ఉన్నాయంటూ గ్రామస్తులు ప్రభుత్వాన్ని, అధికారులను ప్రశ్నిస్తూ వినూత్నంగా శవయాత్రను నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ బిజ్జంపల్లి గ్రామానికి చెందిన రైతుల భూములు దాదాపుగా 70% భూములకు సంబంధించి తప్పులు ఉన్నాయంటూ సచివాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. పలుమార్లు తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరిగి అలసిపోయిన రైతులు శవయాత్రను నిర్వహించారు. 1B adangal notion ఖాతాలకు సంబంధించి ప్రతి రైతుకు పాస్ పుస్తకాలలో తప్పులు ఉన్నాయంటూ వీటిని సరిదిద్దే క్రమంలో ఇంకా రెవెన్యూ సిబ్బంది తప్పు చేశారంటూ మండిపడ్డారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి తమ భూములకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు.
ఎమ్మెల్యే వెంటనే చర్య తీసుకోవాలి. ఎమ్మెల్యే వెంటనే చర్య తీసుకోవాలి. భూములలో జరిగిన తప్పులను చక్కదిద్దాలి చేయాలి. రద్దు అయిపోయిన పొలాలకు 1B అడంగులు వచ్చేటట్టు చేయాలి. అధికారులు మొత్తం భూముల మీదకి రావాలి. అధికారులు మొత్తం భూముల మీదకి రావాలి. పంచాయతీ జరపాలి. తప్పులు చేసిన అధికారులను సస్పెండ్ చేయాలి. తప్పులు చేసిన అధికారులను సస్పెండ్ చేయాలి. తప్పులు చేసిన అధికారులను సస్పెండ్ చేయాలి. ఎమ్మెల్యే గారు ప్రతిపక్ష పార్టీ ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. రైతుల పక్షాన నిలబడాలి. అసలు అది కాదు. ఇప్పుడు ఈ గ్రామ సభ యొక్క ఉద్దేశం ఏమిటి? మీరు తెచ్చారు ఏంటంటే బ్యాంకులోకి పోయిన తర్వాత బ్యాంకు మేనేజరు నేరుగా 1B తీసుకురమ్మని చెప్తున్నారు. ఆ రద్దు చేసింది మాత్రం అధికారులు. ఏ కారణం చేత చేశారు, ఏ నోటీసు లేకుండా, ఏం లేకుండా.
ఎవరికైతే పట్టాదారు పాస్బుక్లో తప్పులు ఉన్నాయని కరెక్ట్ ఉన్నా కానీ వాళ్ళు వచ్చి వాళ్ళ స్టేట్మెంట్ ద్వారా తెలియకుంటే దాన్ని మనం కరెక్షన్ చేయడానికి పైకి పంపిస్తాం.
ఈరోజు ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు కంప్లీట్ కావస్తా ఉంది. మరి గడిచిన ప్రభుత్వ కాలంలో రీసర్వే నడిచింది. బండగానపల్లి పంచాయతీ మండలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రీసర్వే పథకం నడిచింది. మరి ఆ రీసర్వేలో మొత్తం బండగానపల్లి పంచాయతీ ఉదాహరణకి 100కి 70 మంది రైతులకి పొరపాట్లు పడి మొత్తం 1B అడంగలు రాకుండా పూర్తిగా ఆగిపోయింది. మరి ఆ సందర్భంలో కొందరు అధికారులు మైనార్టీ భూములు, ఎస్సీలు, బీసీ భూములు మొత్తం గవర్నమెంట్ పొలాలను కూడా వాళ్ళు రద్దు చేయడం జరిగింది. కొంతకి నోషనల్ ఖాతా ఇచ్చారు. మరి కొందరికి మొత్తం ఎల్పి నంబర్లు ఇచ్చి రీసర్వే చేశారు. ఒక్కరికి కూడా పాస్బుక్ వచ్చిన పరిస్థితి లేదు. మొత్తం తప్పులు తడకగా మిగిలిపోయింది. రైతులు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయి ఎంఆర్ఓ కార్యాలయంలో పెద్ద ఎత్తున ఆందోళన చేసినా కూడా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టుగా కూడా లేదు. ఈరోజు గ్రామ సభల ద్వారా రైతులు నెత్తిన నీళ్లు పోసి చల్లార్చి మేము బాగా చేస్తున్నామని చెప్పుకోవడానికి ఈరోజు ప్రభుత్వం పూనుకున్నది. అయితే మీరు చేసేటువంటి కార్యక్రమాన్ని మేము స్వాగతిస్తాం. అయితే మాత్రం ఆ కార్యక్రమానికి మీరు చేయబోయే ముందుగా మాత్రం మొత్తం బండగానిపల్లి పంచాయతీలో అదేవిధంగా మండలంలో ఉండబడినటువంటి ఎక్కడైతే పొలాల మీద తప్పులు పడి ఒకరి పేరు ఒకరికి వచ్చి ఒకరి భూమి మరొకరికి ఎక్కి ఒక భూమి పూర్తిగా రద్దయిపోయి అసలు దోవలు దొంకలు లేకుండా బావులతో సహా మొత్తం మారిపోయినాయి. ఆ పరిస్థితిని ఈ రోజుకైనా అధికారులు ప్రత్యేకించి ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టాలి. అదేవిధంగా జాయింట్ కలెక్టరు, ఆర్డీఓ అందరి దృష్టికి కూడా తీసుకొని పోయినాం. అయినా కూడా రైతులకు న్యాయం జరగటం లేదు. లక్షలాది రూపాయలు లోన్లు బ్యాంకులలో తెచ్చుకున్నటువంటి రైతుకి ఈరోజు రెన్యువల్ చేయాలంటే 1B అడంగులు రాక రైతు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, బ్యాంకు చుట్టూ కాళ్ళు అరిగేటట్టు తిరిగి డబ్బులు దొరక్క 5 రూపాయలకు 10 రూపాయలకు వడ్డీలు పెట్టి ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి ఈరోజు వాళ్ళ భూమి వాళ్ళ చేతిలో లేకుండా పోయింది. కాబట్టి ఆ పరిస్థితి దాపురించింది. కాబట్టి ఇప్పటికైనా సరే అధికారులు ప్రత్యేకమైన శ్రద్ధ ఎక్కడైతే రీసర్వే నడిచిందో ఆ జరిగినటువంటి తప్పులు మొత్తాన్ని చక్కదిద్ది ఆ విధంగా రైతుకి పాస్బుక్ తరపున హక్కు కల్పించి రైతుకు సమస్యలు లేకుండా రైతు ప్రాణాలు పోయేటువంటి ఈ పద్ధతిని వాళ్ళ జీవనాధారంగా చూసుకుంటున్నటువంటి ఈ భూమిని కాపాడతారని చెప్పి ప్రభుత్వం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.